ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. గుంటూరు నల్లమస్తాన్ వలి ద్వితీయ భాగము. మస్తాన్ వలీ గారు యోగ విద్యలో పారమందినవారు. నల్లపాడు గ్రామ సమీపంలో ఒక వైశ్యుని పొలంలో ఒకనాడు శ్రీవారి తల, ముండెము, కాళ్ళు, చేతులు భిన్నమై పడి ఉన్నాయి. వైశ్యుడు ఆ దృశ్యం చూచి పరుగెత్తి గ్రామంలోని వారికి చెప్పి కొందరిని వెంట పెట్టుకుని వచ్చినాడు. అతడు తిరిగి వచ్చే వరకు వలీగారు సాకారులై ఎప్పటివలే ఉన్నారు. గ్రామస్తులది చూచి ఆ వైశ్యుని గేలి చేసినారు. వలీగారు అతనితో, భయపడ్డావా అంటూ చిరునవ్వు చిందించినారు. నల్లపాడు నుంచి వచ్చిన జనం వలీగారిని తమ గ్రామానికి ఆహ్వానించారు. కానీ వారు గుంటూరుకే తిరిగిపోయినారు. ఇది వలీగారు ప్రదర్శించిన ఖండయోగం. షిరిడి సాయిబాబా, మౌనస్వామి, వాడరేవు లలితానంద సరస్వతి, చీరాల అవధూత, కడప అవధూతేంద్రుల వారి ఖండయోగం సాధించినట్లు వారి చరిత్రలో ఉన్నది. మస్తాన్ వలీ గారి ఖండయోగ ప్రదర్శనకు ఇంకొక నిదర్శనం కూడా ఉన్నది. ఒకనాడు వలీగారు కౌపీనం ధరించి ఒక వర్తకుని కొట్టు ముందు వికారాకారము వికార చేష్టలతో కూర్చున్నారు. ఇంత వృద్ధునికి పిచ్చి వేషాలు పిచ్చి చేష్టలేమిటి, అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడే అని అసహ్యపడుతూ కొట్టు యజమాని వలీగారిని అక్కడి నుండి లేచిపోమన్నాడు. మస్తాన్ వలీగారు వినలేదు. కొట్టు యజమాని రెండు మూడు సార్లు గద్దించి పొమ్మన్నాడు. అయినా వలీగారు ఉలకలేదు, పలకలేదు, అక్కడి నుండి కదలలేదు. వర్తకునికి వెర్రి కోపం తలెక్కింది. అతడు తన చేతికర్రతో మస్తాన్ వలీని కొట్టినాడు. ఆ దెబ్బకు వెంటనే వలీగారి తల, కాళ్ళు, చేతులు విరిగి శరీరమంతా చెదిరిపోయి శరీరాంగాలు చల్లా చెదురుగా పడిపోయాయి. అది చూచి వర్తకుడు భయభ్రాంతుడైనాడు. జనం మూగి గోలపెట్టినారు. పోలీసులు వచ్చి విచారించి వర్తకుణ్ణి బంధించి చెరసాల్లో పెట్టినారు.
తునాతునకలై నేలపైనున్న వలీగారి శరీర భాగాలు పోగు చేసి ఖననం చేయటానికి తీసుకుపోయారు. శ్మశాన వాటికి చేరే వరకు వలీగారి శరీర భాగాలన్నీ అతుక్కొని ఆయన పూర్వరూపంతో లేచి కూర్చున్నారు. ఈ అద్భుతాన్ని చూచిన జనులు, శవవాహకులు పోలీస్ స్టేషన్కు పరిగెత్తి ఆ వార్త చెప్పారు. పోలీసులు వచ్చి చూచి వలీగారి మహిమను కొనియాడి వర్తకుని విడిచిపుచ్చినారు. మస్తాన్ వలీ గారు గుంటూరులో ఉండగా పోలూరు పాపరాజు అనే జ్ఞానయోగి శిష్యుడు ఉన్నవ నందయ్య తన గురువుగారి ఆదేశానుసారం వలీగారిని దర్శించడానికి వచ్చినాడు. ఆ సమయాన వలీగారు ఒక మర్రి చెట్టు కింద నిమీలిత నేత్రులై ధ్యానముద్రలో ఉన్నారు. వారి ఎదుట ఒక నిరుపేద ముసలి రోగి బాధపడుతూ వలీగారి అనుగ్రహం కోసం కాచుకొని ఉన్నాడు. నందయ్య గారు అక్కడికి చేరిన అరగంటకు వలీగారు కళ్ళు తెరిచి ఆ ముసలి రోగిని అనుగ్రహించి ఆశీర్వదించారు. అటు తర్వాత నందయ్యను చూచి, నీ వద్ద ఉన్న నాలుగణాలు ఈ పేదవానికి ఇవ్వమని ఆదేశించారు. నందయ్య వద్ద అప్పుడున్నవి సరిగ్గా నాలుగణాలే. వలీగారి సర్వజ్ఞత్వానికి అబ్బురపడుతూ ఆయన తన వద్దనున్న నాలుగణాలు ఆ ముసలాయనకి ఇచ్చాడు. మస్తాన్ వలీ సంతోషించి, నిన్ను పాపరాజు గారు పంపారు కదా అని ప్రశ్నించారు. నందయ్య ఆశ్చర్యం రెట్టింపైంది. తన వద్ద ఉన్న నాలుగణాల విషయం చూడకుండా చెప్పటమే కాక తనను ఎవరు పంపిన విషయం కూడా కనుక్కోకుండా చెప్పిన వలీగారి సర్వజ్ఞత్వ శక్తికి ఆశ్చర్యపడి తదేకంగా చూస్తున్న నందయ్యతో వలీగారు, పాపరాజు గారు చాలా మంచివారు. హిందువుల ఇండ్లలో పితృకార్యం నాడు భోక్తలు తినకముందు బిచ్చం కూడా పెట్టరు. కానీ పాపరాజు గారు తమ తండ్రి ఆబ్దికన్నాడు భోక్తలు తినకముందే నాకు అన్నం పెట్టారు అన్నారు. గురుచరిత్ర ఐదవ అధ్యాయంలో పిఠాపురం వాసులు సుమతి అప్పలరాజు శర్మ దంపతులు తమ ఇంట శ్రాద్ధం నాడు భోక్తల కంటే ముందుగా ఒక సన్యాసికి భిక్ష చేసి శ్రీపాద శ్రీవల్లభుడు సంతానంగా పడసిన సంఘటనను తలపిస్తుంది ఇది. దత్తాత్రేయుల అనుగ్రహానికి పాత్రులైన అప్పలరాజు వలె ఈ పాపరాజు ఎంత పుణ్యపురుషుడో. వలీగారి సర్వజ్ఞత్వానికి మరొక ఉదాహరణ. గుంటూరు నుండి ఒక తైర్థికుడు కాశీకి పోయి గంగాస్నానం చేసి విశ్వనాథుని సేవించి నగరం తిరుగుతూ విశేషాలు చూస్తుండగా ఒక పెద్ద మసీదు ముందున్న ఖాళీ స్థలంలో ఒక వృద్ధుడు కనపడ్డాడు. ఆ వృద్ధుడి యాత్రికుని చేసన్న చేసి పిలిచి, నీది గుంటూరు కదా అన్నాడు. తన నెరిగినవాడు కాబోలనుకుని యాత్రికుడు అవునన్నాడు. గుంటూరులో మా మిత్రుడు బాగున్నాడా అని రెండవసారి ప్రశ్నిస్తే మీ మిత్రుడెవరని యాత్రికుడు అడిగినాడు. ఆ వృద్ధుడు, ఆయన మస్తాను, ఆయనను చూచి ఇన్నూరేండ్లయింది, ఆయన నా బాల్యమిత్రుడు అన్నాడు. యాత్రికుడు విస్తుపోయినాడు. మస్తాన్ వలీ గారి సంక్షేమ వార్త చెప్పాడు. ఈ వృద్ధునికి ఆ మస్తాన్ వలీ గారికి ఇన్నూరేండ్ల పరిచయమైతే వీళ్ళ వయసెంతో కదా అని భయాశ్చర్యాలతో వృద్ధునికి నమస్కరించి తన దారిన తాను పోయినాడు. తానెరుగని వ్యక్తి తనను గుంటూరు వాసిగా గుర్తించిన ఇన్నూరేండ్ల పుణ్యాత్ముని దర్శించినందుకు సంతోషించి గుంటూరుకు తిరిగి వచ్చిన వెంటనే మస్తాన్ వలీ గారి దర్శనానికి పోయినాడు. మస్తాన్ వలీ గారు ధ్యాన సమాధిలో ఉన్నారు. అక్కడ ఎందరో ఉన్నారు. ఈ యాత్రికుడు కూడా వారితో పాటు వలీ గారితో మాట్లాడటానికి కాచుకొని కూర్చున్నాడు. ఒక గంట తర్వాత సమాధ్యవస్థ నుండి లేచిన మస్తాన్ వలీ గారు అక్కడ చేరిన అర్హుల భక్తుల మొదలు విని సమాధానపరిచి ఆశీర్వదించి ఒక్కొక్కరినే సాగనంపిన తర్వాత ఈ యాత్రికుడిని చూచి, నా స్నేహితుడిని చూచి వచ్చావా? కుశలమడిగిన నా కాశీమిత్రుడు బాగున్నాడా అంటూ కుశల ప్రశ్న చేసినారు. యాత్రికుడు మస్తాన్ గారి సర్వజ్ఞత్వ శక్తికి ఆశ్చర్యపడి సాగిల మొక్కి, మీరిద్దరూ సర్వజ్ఞులు, ఒకరిని మించిన వారొకరు, మీరు ఇన్నూరేండ్ల స్నేహితుల, మీరేదో సామాన్య యోగి అనుకున్నాను, మీరింతటి మహానుభావులని తెలియదు, నా అజ్ఞానాన్ని మన్నించండి అంటూ బతిమిలాడాడు. స్తోత్రం చేసినాడు. మస్తాన్ వలీ గారు సస్తోత్రం వినక కన్నులు మూసుకున్నారు. పెరటిలో ఉన్న పెన్నిధిని, కట్టెదుట ఉన్న కల్పవృక్షాన్ని సామాన్యులు పోల్చుకోలేరు కదా. మహాపురుషుల సంగతి మహాపురుషులకే తెలుస్తుంది. మస్తాన్ వలీ గారు గొప్ప నిగ్రహానుగ్రహ సమర్థుడనటానికి మరి ఒక ఉదాహరణ. ఒక ముస్లిం యువకుడు వలీ గారిని పిచ్చివాడని వెంబడించి గేలి చేసేవాడు. తెలిసిన పెద్దలు నివారించినా అతడు మూర్ఖంగా వాదిస్తూ మస్తాన్ పిచ్చివాడే, పిచ్చివాడే, పిచ్చివాడే అంటూ గట్టిగా అరవసాగారు. రెండు మూడు దినాలు నిర్విరామంగా మస్తాన్ వలీ పిచ్చివాడంటూ అరచి అరచి కడకు వాడే పిచ్చివాడైపోయినాడు.
అతని తల్లిదండ్రులు కారణం తెలుసుకుని ఆ యువకుణ్ణి మస్తాన్ వలీ గారి సన్నిధికి తీసుకుపోయి కాళ్ల మీద పడవేసి బతిమలాడారు. వలీ గారు కరుణాసముద్రుడు కనుక ఆ యువకుని నోటిపై తమ దివ్యహస్తం ఉంచారు. ఆ యువకుని పిచ్చికూతలు ఆగిపోయాయి. వాడు బాగైనాడు. వెంటనే భయభక్తులతో వలీగారికి సాగిలపడి పాదాలంటి పశ్చాత్తాపం ప్రకటించి వారి అనుగ్రహానికి పాత్రుడైనాడు. ఒకనాడు మస్తాన్ వలీ గారు బెజవాడలో కొందరు ముస్లిం పెద్దలు ఒకచోట కూర్చుండి మాట్లాడుకుంటూ ఉండగా వచ్చి పలకరించి తమ చేతిలో ఉన్న బుట్టలు అక్కడ పెట్టి తాము మక్కాకు పోయి వస్తామని, అందాక తమ బుట్టను చూస్తుండవలసిందని చెప్పి సాగిపోయినారు. ఎక్కడి మక్కా, ఎక్కడి బెజవాడ, వీడెవడో పిచ్చివాడు అనుకున్నారు ఆ పెద్దలు. వాళ్ళు చాలాసేపు లోకాభిరామాయణం మాట్లాడుకున్నారు. రెండు గంటల తర్వాత మస్తాన్ వలీ తిరిగి వచ్చి తమ బుట్టను తీసుకున్నారు. పెద్దలాయనను పిచ్చివాడు అమాయకుడు అనుకుని మక్కాకు పోయి వచ్చినావా, విశేషాలేమిటి అని పరిహాసాలాడినారు. వలీ గారు వారికి సమాధానంగా తాము మక్కాకు పోయి వచ్చినామని, అక్కడ గొప్ప ఉత్సవం జరుగుతున్నదని, ఆ వేడుకలు చూడటానికి ఎందరో మహాత్ములు వచ్చినారని వివరంగా వర్ణించి చెప్పారు. శ్రీవారు అంత వివరంగా చెప్పినా కొందరికి విశ్వాసం కలుగలేదు. సశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.